Welcome to D24 news. Kirlampudi మండలం ఎస్ తిమ్మాపురం గ్రామం నుండి తామరాడ వెళ్లే రహదారిలో వేంచేసి ఉన్న శ్రీ గుల్లా సత్తెమ్మ అమ్మవారి జాతర మహోత్సవంలో బుధవారం ఆలయ కమిటీ సహకారంతో ఘనంగా నిర్వహించారు. తామరాడ గ్రామానికి చెందిన ఉల్లి చక్రధర్రావు సతీమణి లావణ్య దంపతుల ఆధ్వర్యంలో జరిపించారు. ఆలయ అర్చకులు సముద్రపు రామారావు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తామరాడ, ఎస్ తిమ్మాపురం, శృంగరాయనిపాలెం గ్రామానికి చెందిన భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తమ తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉల్లి మరడియ సతీమణి జాల వీరలక్ష్మి, గోకెడ శ్రీ హర్ష సతీమణి సత్యప్రియ, ఉమాదేవి, దుర్గా భవిష్య మైత్రి పలువురున్నారు.